పరిశుద్ధాత్ముడు పాపులలో కూడా పనిచేస్తాడా లేదా విశ్వాసులలో మాత్రమే పనిచేస్తాడా? విలియమ్స్ గారు?
పరిశుద్ధాత్ముడు మధ్యలో వచ్చి హాయ్ చెప్పేవాడు కాదు. అంటే ఈ మాట చెప్తే బాగా అర్థమవుతుందని నేను అట్లా మాట ఉపయోగించాను.
అదే we love your answers. Yeah, please go ahead.
పరిశుద్ధాత్ముడు ఆరంభం నుంచి అంతం వరకు మనతో ఉండేవాడు. కాబట్టి ఒక వ్యక్తి క్రైస్తవుడు అవ్వాలి అని అంటే పరిశుద్ధాత్ముడు పని చేయకుండా జరగదు అది. కాబట్టి నువ్వు పాపిగా ఉన్నప్పుడు, నేను పాపిగా ఉన్నప్పుడు, ఆయన నీ నా జీవితాల్లో పనిచేసినప్పుడే, దానికి మనం ఒప్పుకున్నప్పుడే, దానికి మనం సానుకూలంగా వ్యవహరించినప్పుడే మారు మనసు కలుగుద్ది, రక్షణ అనేది సాధ్యమవుతుంది. పరిశుద్ధాత్మని క్రియ లేకుండా అది జరగదు. ఆత్మ మూలముగా అనేటువంటి మాట నికోదేముకి యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినప్పుడు ఆయన యొక్క తాత్పర్యం అదే. పరిశుద్ధాత్మని యొక్క పరిచర్య లేకుండా ఒక వ్యక్తి యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించడం జరగదు. కాబట్టి పరిశుద్ధాత్ముడు పాపిలో పనిచేయటం మొదలు పెడతాడు. ఆ వ్యక్తి రక్షింపబడిన తర్వాత కూడా పనిచేస్తాడు. ఆయన పనులు రెండు రకాలుగా ఉంటాయి. పాపిలో పనిచేసినప్పుడు రక్షిస్తాడు. రక్షింపబడిన వాళ్ళలో పనిచేసినప్పుడు క్రీస్తు స్వారూప్యంలోకి రోజు రోజు మారుస్తాడు. ఒకటి సేవింగు, రెండోది షేపింగు. రెండు పదాలు నేను ఉపయోగిస్తాను.
Wow,
Saving in Christ, shaping into the form of Christ. So ఇది పరిశుద్ధాత్మని యొక్క పరిచర్య. యా,
దాంట్లో ఆ రెండు పదాలలో దేన్ని షేవింగ్ గా మార్చినా ప్రాబ్లమే.
<laughs> కరెక్టే.
ఓకే, సురేష్ వంగూరి గారు, do you want add? Okay, మీరేమన్నా యాడ్ చేస్తారా Sai? Yeah please.
Augustine నేను కోట్ చేయకుండా ఉండలేకపోతున్నాను అన్న ఈ టైంలో.
Yeah, I know that.
Augustine ఒక అద్భుతమైనటువంటి సంఘనాయకుడు. ఏమంటాడంటే, అగస్టిన్ చిన్నప్పటి నుంచి, అంటే తను యేసు ప్రభుని అంగీకరించింది మధ్య వయస్కు తర్వాత, మధ్య వయసులో ఎక్కడో అంగీకరిస్తాడు యేసు ప్రభుని స్వకీయ రక్షకుడిగా, తన జీవితాన్ని అక్కడ సమర్పిస్తాడు. కానీ కన్ఫెషన్స్లో ఒక మాట అంటాడు, ఏంటంటే, పరిశుద్ధాత్మ దేవుడు నా చిన్నప్పటి నుంచి నాలో పనిచేస్తూనే ఉన్నాడు అంటాడు. అంటే నాలో అంటే నా గూర్చినటువంటి నేను యేసు ప్రభు దగ్గరికి రావటానికి నా జీవితంలో అన్ని పరిస్థితుల్ని కూడా నేను అంగీకరించే విధంగా ఎట్లాగ ఆయన ఆర్కెస్ట్రేట్ చేసి తీసుకొస్తున్నాడు అనేటువంటి విషయాన్ని దేవుని యొక్క సార్వభౌమ అధికారంలో పెట్టి చూసినప్పుడు ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే, 1999 ఫిబ్రవరి 20వ తారీఖు ఇక్కడ ఉన్నటువంటి మహానుభావుల్లో ఒక మహానుభావుడు సువార్త ప్రకటిస్తే నేను యేసు ప్రభుని అంగీకరించాను.
కానీ ఆ రోజు మాత్రమే కాదు పరిశుద్ధాత్మ దేవుడు నాలో పనిచేయటం మొదలుపెట్టింది. నా జీవితంలో నేను ఏ ఊళ్ళో ఉండాలి, ఎలా, ఏ పరిస్థితుల్లో ఉంటే నేను ప్రభువుని యాక్చువల్గా అంగీకరిస్తాను, ఎట్లాంటి ఆల్ these things యాక్చువల్గా పరిశుద్ధాత్మ దేవుని యొక్క సార్వభౌమ అధికారం కింద ఉన్నటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా ఆయన షేప్ చేసుకుంటూ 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 తీసుకొచ్చి ఫిబ్రవరి 20వ తారీఖు 1999లో నేను ప్రభువుని అంగీకరించేటువంటి పొజిషన్ దాకా ఆయన అట్లా పెట్టి తీసుకొస్తాడు నన్ను. అగస్టిన్ అదే మాట అంటాడు. అందుకని ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క పని ఎంత అద్భుతం అంటే ఆయన అర్థం చేసుకుంటే మనం we worship him for his sovereignty.
యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకొనటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో మన కుంటం Edward Williams గారు చెప్పినటువంటి ఒక బోధ, వింతైనటువంటి బోధ మీకు తెలియచేయాలనుకుంటున్నాను. పాపమును నీతిని ఒప్పింపచేస్తాడు. అలా ఒప్పుకోవటము పరిశుద్ధాత్ముడు చివరి క్షణము వరకు నీవు ఒప్పుకోవాలని చెబుతుంటాడు. పరిశుద్ధాత్ముడు ఒప్పించేటప్పుడు, నిరాకరించినప్పుడు పరిశుద్ధాత్ముడికి వ్యతిరేకమైన పాపం అంటున్నాడు. పరిశుద్ధాత్ముడు నిన్ను ఒప్పించేటప్పుడు నిరాకరించటమే పరిశుద్ధాత్ముడికి వ్యతిరేకమైన పాపం అంట. మీరు ఆ వీడియో చూసి ఉన్నారు. బేసికల్లీ కుంటము Edward Williams గారికి అతనికి బైబిల్లో అవగాహన లేదు. రెండోది అతనికి సత్యము తెలియదు. చాలామంది కూడా ఈ కుంటం Edward Williams లాంటి వాళ్ళు చాలామంది కూడా ఉన్నారు. వారందరినీ మత శాఖల వారు అంటారు. అంటే మత శాఖల వారంటే మానవుడు కల్పించినటువంటి పద్ధతుల్లో జీవించేటువంటి వీరికి బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి సత్యాలు తెలియదు. కారణం ఏంటంటే వారు సత్యంలో జీవించట్లేదు కనుక తెలియదు. అయితే పరిశుద్ధాత్ముడు నేటి దినములలో ఎలా ఒప్పింపజేస్తాడు అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. యోహాను సువార్త 16వ అధ్యాయం 7వ వచనంలో, అయితే నేను మీతో సత్యము చెప్పుచున్నాను, నేను వెళ్ళిపోవటం వలన మీకు ప్రయోజనకరము, నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు, నేను వెళ్ళిన ఎడల ఆయన మీ యొద్దకు పంపుదును.
ఆయన వచ్చి పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చి లోకమును ఒప్పుకొన చేయును. లోకులు నా యందు విశ్వాసం ఉంచలేదు కనుక పాపమును గూర్చియు నేను తండ్రి యొద్ద వెళ్ళుట వలన మీరిక నన్ను చూడరు గనుక నీతిని గూర్చి ఈ లోకాధికారి తీర్పు పొంది ఉన్నాడు గనుక తీర్పును గూర్చి ఒప్పుకొన చేయును. నేను మీతో చెప్పవలసిన ఇంకను అనేక సంగతులు కలవు, కానీ ఇప్పుడు మీరు వాటిని సహింపలేరు. అయితే ఆయన అనగా సత్యస్వరూపైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యంలోనికి నడిపించును. ఆయన తానంతట తాను ఏమీ బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబో సంగతులను మీకు తెలియచేయును. ఇక్కడ మనము లేఖనంలో పరిశీలించినట్లయితే పరిశుద్ధాత్ముడు వచ్చినప్పుడు ఆయన మిమ్ములను సర్వసత్యములోనికి నడిపిస్తాడు. ఎవరిని నడిపిస్తాడంటే పరిశుద్ధాత్ముడు మనుషులందరినీ సర్వసత్యంలోనికి నడిపించాడు. పరిశుద్ధాత్ముడు అపోస్తులను సర్వసత్యంలోనికి నడిపించాడు. అపోస్తులను సర్వసత్యంలోనికి నడిపించక మునుపు క్రొత్త నిబంధన గ్రంథము వ్రాయబడి లేదు. క్రొత్త నిబంధన గ్రంథము వ్రాయబడక మునుపు అపోస్తులకు ఏమి బోధించాలనో తెలియదు. పరిశుద్ధాత్ముడు అపోస్తులలో ఉండి లోకాన్ని ఒప్పింపజేశాడు. అయితే పరిశుద్ధాత్ముడు ఎప్పుడు ఒప్పింపజేశాడు లోకానికంటే అపోస్తులలో ఉండి ఒప్పింపజేశాడు. అయితే పరిశుద్ధాత్ముడు నేడు ఎలా ఒప్పింపజేస్తాడు అంటే వాక్యమును బోధించినప్పుడు వాక్యమును విని విశ్వసించి మారు మనసు పొంది ఒప్పుకొని బాప్తిసం పొందాలి. చాలామందికి తెలియనటువంటి విషయం ఏంటంటే వీరు చెప్పేటువంటి మాటలు, పరిశుద్ధాత్ముడు ఒప్పింపజేస్తేనే ఆ వ్యక్తి బాప్తిసం తీసుకుంటాడు అని చెబుతాడు. పరిశుద్ధాత్ముడు బాప్తిస్మము తీసుకోక మునుపు నిన్ను ఒప్పింపజేయడు. నిన్ను ఒప్పింపజేయాలంటే ఆయన నీలోనికి రావాలి. బాప్తీసం తీసుకోక మునుపు ఆయన నీలోనికి రాడు. అయితే ఒప్పింపజేసేది ఎవరినంటే ఆయన తన శిష్యుల గురించి చెప్పినటువంటి మాట. అందుకే అయితే నేను మీతో సత్యం చెప్పుచున్నాను, నేను వెళ్ళిపోవటం వలన మీకు ప్రయోజనకరం. నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు, నేను వెళ్ళిన ఎడల ఆయన మీ యొద్దకు పంపుదరు. ఆయన వచ్చి పాపమును గూర్చి నీతిని గూర్చి తీర్పును గూర్చి లోకమునకు ఒప్పుకొన చేయను. పరిశుద్ధాత్ముడు నీతిని గూర్చి తీర్పును గూర్చి లోకమునకు ఎలా ఒప్పుకొన చేశాడంటే, అపోస్తులు బోధించుట వలన పరిశుద్ధాత్ముడు అపోస్తులలో ఉండి ఈ లోకానికి నీతిని గూర్చి పాపమును గూర్చి ప్రజలు ఒప్పుకున్నారు. ఎవరంటే వీరి యొక్క బోధ ద్వారా ఒప్పింపజేశాడు. అంతేకాని పరిశుద్ధాత్ముడు ఎలా ఒప్పింపజేశాడంటే అపోస్తులు బోధించినప్పుడు ఆ బోధ విన్నటువంటి వాళ్ళు అంగీకరించారు, ఒప్పుకున్నారు. అంతేకాని పరిశుద్ధాత్ముడు మనలోనికి వచ్చి మనల్ని ఒప్పింపజేసిన తర్వాత మనము బాప్తిసం పొందము. పరిశుద్ధాత్ముడు ఎప్పుడు నిన్ను ఒప్పింపడు. ఎప్పుడు ఒప్పింపడు? బాప్తిస్మం పొందక మునుపు నిన్ను ఒప్పింపచేయడు. వాక్యం ఎప్పుడైతే నువ్వు ఉంటావో వాక్యాన్ని అంగీకరించిన తర్వాత నువ్వు దేవుని వాక్యం విని విశ్వసించి మారు మనసు పొంది ఒప్పుకొని బాప్తిసం పొందాలి. అప్పుడు పరిశుద్ధాత్మను వరాన్ని పొందుతాం. అయితే ఈ Edward Williams ఏమంటాడంటే, నీవు మరణించే వరకు పరిశుద్ధాత్ముడు నిన్ను ఒప్పింపజేస్తుంటాడు అంటాడు. పరిశుద్ధాత్ముడు మొదటి శతాబ్దంలో అపోస్తులు బోధించినప్పుడు అపోస్తుల ద్వారా ఆయన లోకాన్ని ఒప్పింపజేశాడు. అయితే పరిశుద్ధాత్ముడు తర్వాత వాక్యాన్ని స్థిరపరిచాడు. గ్రంథాన్ని రాయించిన తర్వాత ఒకడు వాక్యమును వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తిసం పొందాలి. ఇది బైబిల్ యొక్క సిద్ధాంతం. 13వ వచనంలో అయితే ఆయన అనగా సత్యస్వరూపైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యంలోనికి నడిపించను. ఇప్పుడు ఆయన శిష్యులతో చెప్పేటువంటి మాట, సత్యస్వరూపైనటువంటి ఆత్మ వచ్చినప్పుడు మిమ్ములను ఎక్కడికంటే సర్వసత్యంలోనికి నడిపిస్తాడని చెప్పారు. ఇప్పుడు వీళ్ళు ఎక్కడికి అంటే పరిశుద్ధాత్ముడు వీరిని సర్వసత్యంలోనికి నడిపించాడు. అయితే ఆయన తనంతట తాను ఏమీ బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబో సంగతులను మీకు తెలియచేయను. ప్రభువు చెప్పినటువంటి మాట ఆయన శిష్యులతో చెప్పేటువంటి మాట. చాలామంది కన్ఫ్యూజ్ అయ్యి ఏమంటుంటారంటే పరిశుద్ధాత్ముడు వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తుంటాడని చెప్తుంటారు. పరిశుద్ధాత్ముడు అపోస్తులను సర్వసత్యంలోనికి నడిపించి గ్రంథాన్ని వ్రాయించాడు. మరి ఒక విషయము, అపోస్తుల కార్యం 2వ అధ్యాయం 36 నుంచి 38 వచనాల వరకు పేతురు యొక్క బోధలో మీరు సిలువ వేసిన ఈ యేసును దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను, ఇది ఇజ్రాయేలీల వంశమంతయు రూఢీగా తెలుసుకొనవని చెప్పెను. వారు ఈ మాట విని హృదయంలో నొచ్చుకొని, సహోదరులారా మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడగా, పేతురు మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు.
పేతురు ప్రసంగం చేసినప్పుడు ఇక్కడ వారు ఆ మాటలు విని హృదయంలో నొచ్చుకొని మేమేమి చేయవలనని అడిగారు. అంటే ఈ 3000 మందికి పరిశుద్ధాత్ముడు వారిలోనికి వెళ్ళి వారిని ఒప్పింపజేయలేదు. పరిశుద్ధాత్ముడు అపోస్తుల ద్వారా మాట్లాడినప్పుడు వారు విని వారి హృదయంలో నొచ్చుకొని మేమేమి చేయవలెను అని అడిగారు. ఇది బైబిల్ యొక్క సత్యం. తర్వాత సమరయులు కూడా అపోస్తుల కార్యం 8వ అధ్యాయం 12వ వచనంలో, అయితే ఫిలిప్పు దేవుని రాజ్యమును గూర్చి యేసుక్రీస్తు నామమును గూర్చి సువార్త ప్రకటించగా వారతని నమ్మి పురుషులను స్త్రీలను బాప్తిసం పొందిరి. ఇప్పుడు సమరయులు ఏం చేశారంటే దేవుని రాజ్యమును గూర్చి యేసుక్రీస్తు నామమును గూర్చి సువార్త ప్రకటించగా వారతని నమ్మి పురుషులను స్త్రీలను బాప్తిస్మము పొందిరి. ఇప్పుడు పరిశుద్ధాత్ముడు ఆ సమరయులలో ఉండి వాళ్ళని ఒప్పింపజేయలేదు. విన్నారు, వాళ్ళు సువార్త విని బాప్తిసం పొందారు. అలాగే సమరయులు దేవుని వాక్యం అంగీకరించిరని యెరూషలేములోని అపోస్తులు పేతురు యోహానును వారి యొద్దకు పంపిరి. ఇక్కడ సమరయులు కూడా దేవుని వాక్యము అంగీకరించారు కనుక మరి పౌలును యోహాను కూడా ఈ సమరయ పట్టణానికి పంపబడ్డారు. ఇప్పుడు సమరయులకి పరిశుద్ధాత్ముడు ముందుగానే వారిని ఒప్పింపచేయలేదు. వారు దేవుని వాక్యమును అనగా సువార్తను విని వారు ఒప్పుకున్నారు. ఆ ఒప్పుకున్న తర్వాతనే బాప్తీసం పొందేది. ఒకడు క్రైస్తవుడు కావాలంటే దేవుని వాక్యం వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తీసం పొందాలి. ఇది ఒప్పుకున్నారు అంటే దేని ద్వారా అంటే పరిశుద్ధాత్ముడు సమరయులను ఒప్పింపజేయలేదు. ఫిలిప్పు యొక్క ప్రసంగం విని విని వారు అంగీకరించారు ప్రభువును. తర్వాత నపుంసకుడు, అపోస్తుల కార్యం 8వ అధ్యాయం 29వ వచనంలో, అప్పుడు ఆత్మ ఫిలిప్పుతో నీవు ఆ రథము దగ్గరకు పోయి దానిని కలవమని చెప్పాను. ఇప్పుడు ఫిలిప్పు ఆ రథము దగ్గరికి వెళ్ళాడు. ఫిలిప్పు ఎక్కడికి వెళ్ళాడు? రథం దగ్గర వెళ్ళాడు. వారు నీళ్ళలో నుండి వెడలి వచ్చినప్పుడు ప్రభు ఆత్మ ఫిలిప్పును కొనిపోబడెను. నపుంసకుడు సంతోషించు తన త్రోవను వెళ్ళెను. అతడు ఫిలిప్పు మరి ఎన్నడూనూ చూడలేదు. ఇక్కడ నపుంసకుడు ఫిలిప్పుకు దేవుని ఆత్మ చెప్పింది నువ్వు వెళ్ళమని. ఈ నపుంసకుడికి బాప్తీసం పొందక మునిపే పరిశుద్ధాత్ముడు ఒప్పింపజేయలేదు.
ఇక్కడ ఫిలిప్పు అనబడినటువంటి వ్యక్తి సువార్త ప్రకటించాడు, ఆయన అంగీకరించాడు. అంగీకరించడం వల్ల ఆయన రక్షింపబడ్డాడు. అంటే ఒక వ్యక్తికి పరిశుద్ధాత్ముడు ముందుగానే రాడు. అయితే పరిశుద్ధాత్ముడు ఈ లోకాన్ని ఒప్పింపజేసేది ఎలా అంటే వాక్యము ద్వారా. ఒకడు దేవుని వాక్యం వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తిసం పొందాలి. అపోస్తుల ద్వారా ఒప్పింపజేశాడు. అందుకని ఇక్కడ ఫిలిప్పు కూడా దేవుని ఆత్మ ఫిలిప్పుతో చెప్పింది కానీ నపుంసకుడితో చెప్పలేదు. రథం వస్తుంది, నువ్వు రథాన్ని వెళ్ళి కలవమా, ఫిలిప్పు వస్తున్నాడు, నువ్వు వెళ్ళి అతన్ని కలవమని చెప్పలేదు. తర్వాత ఎక్కడ బాప్తిసం పొందితే పరిశుద్ధాత్మను వరాన్ని పొందుతాం? చాలామంది కూడా పరిశుద్ధాత్మ మేము పొందాము, మేము పొందాము, మేము పొందామని చెప్పుకుంటారు. పరిశుద్ధాత్మను వరాన్ని ఎక్కడ పొందుతారంటే, ఎక్కడ బాప్తీసం పొందితే వస్తుందంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయం 13వ వచనంలో, ఏలాగనగా యూదులమైనను గ్రీసు దేశస్థులమైనను దాసులమైనను స్వతంత్రమైనను మనమందరము ఒక్క శరీరంలోనికి ఒక్క ఆత్మ యందే బాప్తిస్మం పొందుతుంది. మనమందరము ఒక్క ఆత్మను పానము చేసిన వారిమైతిమి. ఇప్పుడు ఒక్క శరీరంలో బాప్తీసం పొందినటువంటి వారికి మాత్రమే ఈ పరిశుద్ధాత్మను వరాన్ని వస్తుంది. పరిశుద్ధాత్ముడు అందరిలో ఉన్నాడని చెప్పటము అది అబద్ధం, అసత్యము. అయితే పరిశుద్ధాత్మను దేవుడు ఎవరికి ఇస్తాడంటే ఒక్క శరీరం అనబడిన సంఘములు, అనగా ఆ క్రీస్తు సంఘములో బాప్తీసం తీసుకున్నటువంటి వారికే దేవుడు పరిశుద్ధాత్మను వరాన్ని ఇస్తాడు. అందుకే బైబిల్లో శరీరం ఒక్కటే, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో శరీరం ఒక్కటే అని వ్రాయబడింది, బాప్తిస్మము ఒక్కటే అని వ్రాయబడింది. ఈ శరీరం ఒక్కటే అంటే అర్థమే సంఘము ఒక్కటే అని అర్థము. సంఘం అంటే శరీరము. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 22, 23 వచనాల్లో ఆ సంఘము ఆయన శరీరము, క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకు ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13 వచనము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయం 27 వచనంలో ఒక్క శరీరంలో మనము అనేక అవయములమై ఉన్నాము. క్రీస్తు యొక్క శరీరమై ఉండి వేరువేరు అవయములుగా ఉన్నాము. రోమా పత్రిక 12వ అధ్యాయం 5-6 వచనాల్లో సంగమను ఆయన శరీరము క్రీస్తు కొరకు పడిన పాటల్లో కొదువైన వాటి యందు నా వంతు నా శరీరమందు సంపూర్ణము చేయుచున్నానని పౌలు గారు కొలసీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 24 వచనం రాయబడింది. అలాగే ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 23 వచనంలో క్రీస్తే శరీరమునకు రక్షకుడు, ఎఫెసీ 4:4లో శరీరము ఒక్కటే అని వ్రాయబడింది.
అంటే ఇప్పుడు పరిశుద్ధాత్మను వరాన్ని ఎప్పుడు పొందుతామంటే బాప్తిస్మం పొందినప్పుడు పరిశుద్ధాత్మను వరాన్ని పొందుతాం. బాప్తిస్మము పొందక మునుపు, రక్షింపబడక మునుపు పరిశుద్ధాత్ముడు నిన్ను ఒప్పింపజేయడు. ఆ మాట ఆయన శిష్యులతో చెప్పబడినటువంటి మాట. పరిశుద్ధాత్ముడు లోకాన్ని ఎలా ఒప్పింపజేశాడు అంటే అపోస్తుల యొక్క బోధ, వాళ్ళు బోధించినప్పుడు ప్రజలు పాపమును గూర్చి తీర్పును గూర్చి ఒప్పుకొని బాప్తిసాలు పొందారు. ఎందుకంటే అపోస్తులు బోధించినప్పుడు క్రొత్త నిబంధన లేదు. అపోస్తులు రేపు ఏమి బోధించవలనో వారికి తెలియదు. పరిశుద్ధాత్ముడు వారిలో ఉండి బోధించాడు. ఉదాహరణకి తీమోతి, తీతు వీళ్ళు క్రొత్త నిబంధనలు చాలామంది ఉన్నారు. అరిస్తార్కు, యాషోను, సిల్వాను వీళ్ళందరూ కూడా పౌలును వెంబడించినటువంటి వ్యక్తులు. పరిశుద్ధాత్ముడు వారిలో ఉండి తీమోతి, తీతు వారిలో ఉండి మాట్లాడలేదు, అపోస్తులలో ఉండి మాట్లాడాడు. అయితే పరిశుద్ధాత్ముడికి వ్యతిరేకమైన పాపం అంటే ఏంటంటే, కుంటం గారు చెప్పినట్టు ఆయన ఒప్పించినప్పుడు నువ్వు దానిని అంగీకరించకపోతే అది పరిశుద్ధాత్ముడికి వ్యతిరేకమైన పాపం అంటాడు. పరిశుద్ధాత్ముడికి వ్యతిరేకమైన పాపం అంటే అది కాదు. అంటే కుంటం గారికి బైబిల్ గ్రంథము అర్థం కాలేదు. ఎందుకంటే అతనికి రక్షణ లేదు. రక్షింపబడినటువంటి వారికి తెలుస్తుంది. రక్షణ ఎక్కడ ఉన్నదంటే క్రీస్తు సంఘములోనికి చేర్చబడిన వారు రక్షింపబడతారు. ఆ సంఘములోనికి చేర్చబడినటువంటి వారు రక్షణ లేనటువంటి వారు. ఈ రక్షణ కుంటం ఎడ్వర్డ్ విలియం అనేటువంటి వ్యక్తికి రక్షణ లేదు. కానీ రక్షణ లేనటువంటి వాళ్ళు కూడా బైబిల్ గ్రంథాన్ని బోధిస్తుంటారు. మార్కు సువార్త 3వ అధ్యాయము 28వ వచనంలో, సమస్త పాపములు మనుషులు చేయు దూషణలన్నీ వారికి క్షమింపబడును కానీ పరిశుద్ధాత్మ విషయము దూషణ చేయువాడెప్పుడునూ క్షమాపణ పొందక నిత్య పాపము చేసిన వాడయుండునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానన్ను. పరిశుద్ధాత్ముడికి విరోధముగా పాపం చేసిన వాడికి నిత్యము వాడికి శిక్ష ఉంటుంది. ఎందుకంటే పాప క్షమాపణ లేదు. అంటే పరిశుద్ధాత్ముడికి వ్యతిరేకమైనటువంటి పాపం ఏంటంటే వ్రాయబడినటువంటి గ్రంథానికి వ్యతిరేకముగా మాట్లాడటమే పరిశుద్ధాత్ముడికి వ్యతిరేకంగా మాట్లాడటం. పరిశుద్ధాత్ముడు ఈ గ్రంథాన్ని, వాక్యాన్ని స్థిరపరిచాడు.
అందుకే మార్కు సువార్త 16వ అధ్యాయం 20 వచనంలో వారు బయలుదేరి వాక్యం అంతటా ప్రకటించిరి, ప్రభు వారికి సహకారుడై ఉండి వెనువెంట జరుగుచూ వచ్చిన సూచక క్రియల వలన వాక్యము స్థిరపరచబడుచున్నది. ఇప్పుడు పరిశుద్ధాత్ముడు ఈ వాక్యాన్ని స్థిరపరిచాడు. ఇప్పుడు వాక్యానికి వ్యతిరేకంగా మాట్లాడటమే పరిశుద్ధాత్ముడికి వ్యతిరేకంగా మాట్లాడటం. వాక్యమునకు విరోధముగా బోధించడమే పరిశుద్ధాత్ముడికి విరోధముగా బోధించడం. పరిశుద్ధాత్ముడు ఎవరికి కనిపించడు. మరి పరిశుద్ధాత్ముడికి విరోధముగా మాట్లాడాలంటే ఆయన మనకు కనిపించడు. ఆయన పరిశుద్ధాత్ముడు గ్రంథాన్ని వ్రాయించాడు, గ్రంథాన్ని స్థిరపరిచాడు. ఆ గ్రంథానికి వ్యతిరేకంగా మాట్లాడటమే పరిశుద్ధాత్ముడికి విరోధముగా మాట్లాడటం. అంతేకాకుండా హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 26, 29, బుద్ధిపూర్వకముగా పాపము చేయవాడు కృపగల ఆత్మను తిరస్కరించేవాడు. బుద్ధిపూర్వకంగా పాపం ఎవడైతే చేస్తాడో పరిశుద్ధాత్మను తిరస్కరించిన వాడని రాయబడింది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 16, 17 వచనంలో దేవుని ఆలయమును పాడు చేయటము బుద్ధిపూర్వకమైనటువంటి పాపము. అపోస్తుల కార్యం 5వ అధ్యాయం 1-7 అబద్ధం ఆడుట. క్రైస్తవుడైన తర్వాత అబద్ధాలు ఆడినప్పుడు అవి పరిశుద్ధాత్ముడికి వ్యతిరేకముగా పాపము చేయటం. అపోస్తుల కార్యం 7వ అధ్యాయం 51వ వచనంలో మీ పితరులు మీరును ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదిరించుచున్నారని స్తెఫను చెప్తున్నాడు. అంతేకాకుండా ప్రకటన గ్రంథం 22:18, 19 వచనాల్లో ఎవరైనాను ఈ గ్రంథంలోనిది ఏదైనా కలిపినా తీసివేసినా ఆ పరిశుద్ధ పట్టణంలో వారికి పాలు పంపులేవు. అంటే ఈ గ్రంథంలో వ్రాయబడినటువంటి గ్రంథము ఏదైతే ఉన్నదో క్రొత్త నిబంధన గ్రంథము, దేవుని బైబిల్ గ్రంథము దేవుని ఆవేశము వల్ల, అంటే ఆత్మావేశం వలన వ్రాయబడింది. పరిశుద్ధాత్ముడి యొక్క ప్రేరేపణతోటి గ్రంథము వ్రాయబడింది. ఈ వ్రాయబడినటువంటి గ్రంథాన్ని ఎవడైనా కలిపి చెరిపి బోధిస్తే వాడికి ఆ పరిశుద్ధ పట్టణంలో పాలు పంపులేవు. అంటే దేవుని వాక్యమును ఏదైనా కలిపినా తీసివేసినా అన్నాడు. అంటే ఈ యొక్క పరిశుద్ధాత్ముడి యొక్క ప్రేరేపణతోటి గ్రంథం రాయబడింది. పరిశుద్ధాత్ముడికి వ్యతిరేకంగా మాట్లాడటం అంటే ఇది. అయితే పరిశుద్ధాత్ముడు ఈరోజు మనల్ని ఎలా ఒప్పింపజేస్తుంటాడంటే వాక్యము ద్వారా ఒప్పింపజేస్తుంటాడు. ఒకడు క్రైస్తవుడు కావాలంటే దేవుని వాక్యం వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, అప్పుడు బాప్తిసం పొందాలి. అది బైబిల్ యొక్క సత్యం. పరిశుద్ధాత్ముని ద్వారా రాయబడింది ఏంటంటే అపోస్తులు కార్యము 1వ అధ్యాయం 6వ వచనంలో పరిశుద్ధాత్మ దావీదు ద్వారా పూర్వము పలికిన లేఖనము నెరవేర్చవలసి ఉండెను అని రాయబడింది. అలాగే అపోస్తుల కార్యం 28వ అధ్యాయం 26, 27 వచనాల్లో పరిశుద్ధాత్మ యెషయా ప్రవక్త ద్వారా మీ పితరులతో చెప్పిన మాట సరియే.
తిమోతికి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 16వ వచనంలో దైవావేశంలో కలిగిన ప్రతిలేఖనము. పేతురు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 20వ వచనంలో మనుషులు పరిశుద్ధ ఆత్మలను ప్రేరేపింపబడిన వారు దేవుని మూలముగా పలికిరి. ఇవి మనకు ఆధారం. యెషయా ద్వారా కానీ, దావీదు ద్వారా కానీ, క్రొత్త నిబంధనలో ఉన్న లేఖనాలు కానీ, ఇవన్నీ కూడా పరిశుద్ధాత్ముని యొక్క ప్రేరేపణ ద్వారా ఈ యొక్క గ్రంథము వ్రాయబడి ఉన్నదని చెప్పటానికి ఆధారమై ఉన్నది. అందుకని కుంటంగారు చెప్పినట్టు పరిశుద్ధాత్ముడు నిన్ను ఒప్పింపజేస్తాడు అనే దానికి దాని అర్థం వేరు. పరిశుద్ధాత్ముడు ఈ గ్రంథాన్ని స్థిరపరిచిన తర్వాత, క్రొత్త నిబంధన గ్రంథము సంపూర్ణంగా వ్రాయబడిన తర్వాత వాక్యము మనం బోధించినప్పుడు వాక్యము ఒక వ్యక్తిని ఒప్పింపజేస్తుంది. వాక్యము వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తీసం పొందాలి. బాప్తీసం పొందినప్పుడు పరిశుద్ధాత్మ అను వరాన్ని మనం పొందుతాం. బాప్తీసం పొందక మునిపే పరిశుద్ధాత్మ నీలోనికి నిన్ను ఒప్పింపజేయాలంటే నీలోనికి రావాలి ఆయన. బాప్తీసం పొందక మునుపు ఆయన రాడు. అయితే అపోస్తులు బోధించినప్పుడు వారి యొక్క బోధ ద్వారా వారు విని ఒప్పుకున్నారు. ఇది బైబిల్ యొక్క సత్యం. అందుకని మతశాఖల అనబడినటువంటి వారికి సరైనటువంటి బైబిల్గా అవగాహన ఉండదు. అంటే సరైనటువంటి అనే దానికంటే రక్షణ లేనటువంటి వారికి మరి సత్యాలు అనేది అర్థం కాదు. సత్యం అనేది ఎవరికి అర్థమవుతుందంటే రక్షింపబడిన వారికి సత్యం అర్థమవుతుంది. రక్షింపబడనటువంటి వారికి సత్యం అర్థం కాదు. చీకటిలో ఉన్నటువంటి వారు అంటే సత్యము క్రీస్తు సంఘంలోనికి రానటువంటి వారందరూ కూడా చీకటిలో ఉన్నవారు. అందుకే కొలసీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 13వ వచనంలో ఆయన మనల్ని అంధకార సంబంధమైన చీకటిలోని తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసిన. ఎప్పుడైతే ఆ రాజ్యంలోనికి ఎవరైతే వస్తారో, ఆ రాజ్యం అనబడిన సంఘంలోనికి ఎవరైతే వస్తారో వారు ఇక చీకటిలో ఉండరు, వెలుగులోనికి వస్తారు. అంటే ఈ కుంటమనబడినటువంటి వ్యక్తి ఇంకా ఆ రాజ్యంలోనికి ప్రవేశించలేదు కాబట్టి చీకట్లో ఉన్నాడు. ఇప్పుడు చీకట్లో ఉన్నటువంటి వ్యక్తి సత్యాన్ని బోధించడం అనేది బోధించలేడు. ఇప్పుడు చీకట్లో ఉన్నటువంటి వ్యక్తికి సత్యం అర్థం కావాలంటే అతను సత్యంలోనికి రావాలి. ఇది వాస్తవం అండి. అతను చెప్పేటువంటి మాటలన్నీ అబద్ధాలు. పరిశుద్ధాత్ముడు ఇప్పుడు లోకాన్ని అలా ఒప్పింపజేయడు. లోకాన్ని ఎలా ఒప్పింపజేస్తున్నా అంటే వాక్యము ద్వారా లోకాన్ని ఒప్పింపజేస్తుండు. ఇది సత్యం. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనములు.